idtv మన ఉనికి మన వాణి.
మన Quthbullapur నియోజకవర్గ హ్యాట్రిక్ ఎమ్మెల్యే Kuna Vivek గారు గణతంత్ర దినోత్సవం సందర్భాన్ని పురస్కరించుకొని మన Quthbullapur జీహెచ్ఎంసీ కార్యాలయం నందు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంకు గాజుల రామారం కార్పొరేటర్ రావుల శేషగిరి గారు కూడా హాజరు కావడం జరిగింది. జెండా ఆవిష్కరణ తరువాత జీహెచ్ఎంసీ సిబ్బందికి కూనా వివేక్ గారు మరియు శేషగిరి గారు కలిసి ప్రశంసా పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కూనా వివేక్ గారు, రావుల శేషగిరి గారితో పాటు ముఖ్య నేతలు, జీహెచ్ఎంసీ అధికారులు, ఉద్యోగులు మరియు కార్మికులు సంతోషంగా పాల్గొనడం జరిగింది. Quthbullapur నియోజకవర్గానికి సంబంధించి Quthbullapur విలేజ్లో గల senior citizen welfare association building నందు మన ఎమ్మెల్యే కూనా వివేక్ గారు, వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నరసింహారెడ్డి గారు, జనరల్ సెక్రటరీ మల్లేశం గారు, ట్రెజరర్ మురళీగౌడ్ గారు మరియు తదితరులతో పాటు గణతంత్ర దినోత్సవ జాతీయ జెండా ఆవిష్కరణలో పాల్గొనడం జరిగింది. ఎమ్మెల్యే కూనా వివేక్ గారు Quthbullapur నియోజకవర్గానికి సంబంధించిన బీరప్ప నగర్లో ముఖ్య నాయకులు, ఏరియా పెద్దలు మరియు చిన్నపిల్లలతో కలిసి పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్.
వసంతాలు పూర్తి చేసుకున్నాం. ఈ యొక్క గణతంత్ర దినోత్సవాన్ని అంటే రాజ్యాంగం రచించి మన భారతదేశానికి అందించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి మనకి రాజ్యాంగాన్ని అందించి డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తుంది. ఈ శుభ సందర్భంగా మన Quthbullapur సీనియర్ సిటిజన్స్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి సరే ఈ గణతంత్ర దినోత్సవం సందర్భం కాదు కానీ మొన్న వచ్చిపోయిన తర్వాత ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడినా, అదేవిధంగా జీహెచ్ఎంసీతో మాట్లాడినా, మీరు వర్క్స్ ఫాలోఅప్ చేసుకోండి, ఏ వర్క్స్ పెండింగ్ ఉంటే మళ్ళీ నాకు నాకు కంప్లీట్ అయితే కూడా మళ్ళీ చెప్పండి. మీరు మరి చెప్పిన అంశాలు ఇంకా మూడు నాలుగు ఉన్నాయి, అన్నీ కూడా అధికారులకి మీరు అది కూడా వచ్చిందని చెప్పారు, ఫార్టీ ఫైవ్ థౌసండ్ కూడా వచ్చిందని చెప్పారు. మిగిలిపోయిన పనులు ఏమైనా కూడా నాకు మెసేజ్ ద్వారా అందజేసి సరే, లేకపోతే చెప్పినా సరే వాటన్నిటి పూర్తి చేసుకుందాం. ఏదైనా సరే మరి మీరందరూ కలుసుకున్నందుకు మరి ఇది ఆనవాయితీగా ఇక్కడ
బస్సు ఓకే చేసి ట్వంటీ నైన్ సిజిఎస్.
అదే మీరు ఏం కావాలి ఏది చెప్పిన ఏం కావాలి మనం ఫస్ట్ మనం విలేజ్ తర్వాత నేను ఏమని చెప్పినా చేయించుకోండి, ఇంకా కూడా అడిషనల్ కావాలంటే కూడా చేయించుకోండి ఇక్కడ నుంచి చెప్పి మనం చేసుకుంటూ
అదే మీరు ఫోన్ చేసిండ్రంటే ఎంబడే.
బస్సులు అయితే ఇంపార్టెంట్ సార్.
మరి మీ అందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.